గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఓ మరియు ప్రతి ఒక్కరి ఈ సంవత్సరంలోనైనా ప్రతి రైతు కూడా మంచి పంటలతో బాగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, ఈ నియోజకవర్గ ప్రజలు మరియు రాష్ట్ర ప్రజలు అందరూ ఆయురారోగ్యాలతో జగనన్న ఇచ్చే మహిళలకి జగనన్న ఇచ్చే ఈ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు అందుకొని ఈ రాబోయే ఈ ఎలక్షన్లో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని, మన వెంకటరామరెడ్డి గారిని పోయినసారి యాభై వేల మెజార్టీ తెచ్చుకుంటే ఈసారి అంతకంటే ఎక్కువ తెచ్చుకోవాలని, రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ ఒకటిగా ఉండాలని ప్రతి ఒక్కరిని ఈ నియోజక ప్రజలను కోరుకుంటూ, ముఖ్యంగా మా గుత్తి ప్రజలని మరీ మరీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే గుత్తిలో ఇంతవరకు ప్రతి విషయంలోనూ, ప్రతి మీటింగ్లోనూ నాకు నాతో సహకరిస్తూ పార్టీకి అండదండలుగా నిలబడుతూ ఉన్నారు మీరు. కాబట్టి ఈ ఒక్కసారి మా అత్యధిక మెజార్టీ గెలిపించుకొని నీటి సమస్య అవన్నీ పరిష్కరిస్తూ ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కదానికి అండదండలుగా ఉన్నారు. కాబట్టి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ఈ అవకాశం కల్పించిన మీడియా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.